జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీర బ్రహ్మ జై, జై ఈశ్వరాంబ జై. ప్రియ పరిపూర్ణాత్మ బంధువులారా, మనం కలియుగ వరదుడైనటువంటి శ్రీనివాసుని కొలువైనటువంటి తిరుమలకు వెళ్తే స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు స్వామివారి నామం మాత్రమే వినపడుతుంది. కనిపిస్తే స్వామివారి చిత్రాలు మాత్రమే కనిపిస్తాయి. శ్రీశైలం వెళ్తే మల్లన్నకు సంబంధించినటువంటి భక్తి పారవస్యంలో మనం మునిగిపోతాం. కానీ మన బ్రహ్మంగారి మఠం వస్తే 5 రోడ్ల కూడలి నుండి లోపలికి వెళ్ళేటప్పుడు ఫ్లెక్సీలు, పార్టీల జెండాలతో మనకి దర్శనం ఇస్తూ ఉంది ఆ ప్రాంగణం అంతా కూడా. మనం పార్టీ జెండాలని, ఫ్లెక్సీలని దాటి ముందుకు వెళ్ళవలసినటువంటి దుస్థితి ఇక్కడ కనపడుతూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, మాజీ ఎమ్మెల్యే గారు కావచ్చు, మండల స్థాయి నాయకులు కావచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వామికి పరమభక్తులు అని నేను భావిస్తూ ఉన్నాను. వారందరికీ కూడా మఠాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్ళాలని, స్వామివారి చరిత్రని సామాన్యుడికి చేరువ చేయాలి అని చెప్పి నలుదిశలా స్వామి తత్వాన్ని వ్యాప్తి చేయాలని వారికి సంకల్పం ఉన్నట్లుగా నేను వింటూ ఉన్నాను. కానీ ఆ ప్రాంగణంలో మాత్రం పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు కనపడుతూ ఉన్నాయి. వీటిని తొలగించవలసినటువంటి బాధ్యత, వీటిని ఏర్పాటు చేయకుండా నివారించవలసినటువంటి బాధ్యత కూడా నాయకుల మీదే ఉంది. మీరే మఠాన్ని అభివృద్ధి పదంలో నడిపించవలసినటువంటి వారు. గతంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఉన్న మఠ ప్రాంగణం అభివృద్ధి కాలేదు అనేటువంటిది బయట ప్రపంచం చెప్పుకునేటువంటి మాట. ఇప్పుడు గొప్ప అవకాశం వచ్చింది. మఠం యొక్క అభివృద్ధితో పాటు మఠం పవిత్రతను, పరిశుభ్రతను మరింత ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని నాయకులు వినియోగించుకోవాలని, స్వామి అనుగ్రహానికి పాత్రులు కావాలని, ఆగ్రహానికి లోను కాకూడదు అనేటువంటి ఆలోచనతో ఈ విషయం తెలియచేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.